ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు మావోయిస్టులు ఎన్కౌంటర్లో మృతి చెందారు. వారే మావోయిస్టు పార్టీ కీలక నేత చలపతి, అతని సహచరి అరుణ, అరుణ తమ్ముడు ఆజాద్. Aruna అలియాస్ హరివెంకట చైతన్య అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లిలో జరిగిన ఎన్కౌంటర్లో మరణించారు. అరుణది విశాఖలోని పెందుర్తి మండలం కరకవానిపాలెం. ఏఓబి ఈస్ట్ డివిజన్ సెక్రటరీగా పనిచేస్తున్న అరుణ మూడు దశాబ్దాల క్రితం అంటే పదహారేళ్ల వయసులోనే అడవి బాట పట్టారు.
చిన్ననాడే ఎర్రజెండా చేతికిచ్చింది, చదివేటి రోజులని సమరం నేర్పింది.
ముప్పై ఏళ్ల తరువాత విగతజీవిగా ఇంటికి తిరిగొచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై జనవరి ఇరవై మూడున జన్మించిన అరుణ ముప్పై ఏళ్ల క్రితం ఇంటి నుంచి వెళ్ళిపోయి మావోయిస్టు ఉద్యమంలో చేరారు. ఆ తర్వాత మళ్ళీ ఇంటిని చూడలేదు. అయిన వారందరికీ దూరంగా తాను నమ్మిన సిద్ధాంతం కోసము ఆఖరి శ్వాస వరకు పోరాడారు. ఎన్నోసార్లు పోలీసుల కాల్పుల నుంచి తప్పించుకున్నారు. వామపక్ష భావజాలం కలిగిన అరుణ కుటుంబం మొదటి నుంచి మావోయిస్టు పార్టీకి దగ్గరైంది. అరుణ, ఆమె తమ్ముడు ఆజాద్ ఇద్దరు ఉద్యమం బాట పట్టారు. ఈ క్రమంలో మావోయిస్టు కీలక సభ్యుడు చలపతిని వివాహం చేసుకున్నారు. అరుణపై పలు కేసులు నమోదవడంతో ఏడేళ్లుగా పోలీసులు ఆమె కోసం గాలించారు. చివరికి ఎన్కౌంటర్లో మరణించారు.
విద్యార్థి ఉద్యమాన ముందు నిలిపింది, విప్లవాల కర్తవ్యం నూరి పోసింది.
అరుణ తమ్ముడు ఆజాద్ రెండు వేల పదహారులో పాలసముద్రం దగ్గర జరిగిన ఎదురుకాల్పుల్లో మరణించారు. ఆజాద్ ల్యాప్టాప్లో దొరికిన ఫోటోల ఆధారంగా చాలా కాలం తర్వాత అరుణ, చలపతి బాహ్య ప్రపంచానికి తెలిసారు. కొద్ది రోజుల క్రితం ఛత్తీస్గఢ్లోని దండకారణ్యంలో జరిగిన ఎదురుకాల్పుల్లో చలపతి మరణించారు. చలపతి మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్నారు. ఒడిశా సిపిఐ మావోయిస్టు పార్టీ ఇన్ఛార్జిగాను వ్యవహరించారు. మావోయిస్టు పార్టీలో వ్యూహకర్తగా ఆయనకు పేరుంది. గెరిల్లా యుద్ధంలో చలపతికి మంచి పట్టున్నట్టు సమాచారం. చలపతిది చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం ముత్యంపైపల్లి. తండ్రి శివలింగారెడ్డి, తల్లి లక్ష్మమ్మ. దాదాపు నాలుగు దశాబ్దాల కిందటే చలపతి ఊరు నుంచి వెళ్ళిపోయారు.
చిత్తూరు జిల్లాలో డిగ్రీ వరకు చదువుతున్న చలపతి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పట్టు పరిశ్రమ శాఖలో ఫీల్డ్ ఫోర్మెన్గా ఉద్యోగంలో చేరారు. విజయనగరంలో పట్టు పరిశ్రమ శాఖ ఇన్ఛార్జిగా పనిచేశారు. విజయనగరంలో ఉన్నప్పుడే రాడికల్ భావజాలం వైపు ఆకర్షితులయ్యారు. విజయనగరంలో పట్టు పరిశ్రమ కార్యాలయంలో పనిచేస్తున్న సమయంలో కార్యాలయంలోనే రాత్రి వేళలో విప్లవ కార్యక్రమాలు నిర్వహించేవారు. వ్యవస్థ మారాలంటే నూతన ప్రజాస్వామిక విప్లవమే మార్గమని నమ్మారు. ఉద్యోగం చేస్తూనే ఎక్కువ సమయం విప్లవ కార్యకలాపాల్లో గడిపేవారు. ఉద్యోగం వదిలేసి పూర్తిగా ప్రజల కోసమే అడవి బాట పట్టారు.
నక్సల్ బరి భూ పోరాట గర్జా నిన్నావు, చదివేటి చదువుల కర్దం సమరామన్నావు. ఆయుధమెత్తి సాయుధ పోరుకు నడుము గట్టినవు, పాపి కొండల పోరాటానికి అడుగు పెట్టినవు.
శ్రీకాకుళం సాయుధ రైతాంగ పోరాటంలో కీలకమైన ఉద్దానం ఉద్యమ నిర్మాణంలో భాగమయ్యారు. అప్పటికే ఆయన పేరు సుధాకర్గా మార్చుకున్నారు.
అనగారి నా గిరిజన బ్రతుకుల నల్లుకున్నావు, ఆపదలో అన్నా అంటే ఆదుకున్నావు.
చలపతి ఎక్కువ కాలం ఏఓబీలోనే పనిచేశారు. శ్రీకాకుళం, కోరాపుట్ డివిజన్ ఇన్ఛార్జిగా పనిచేశారు. తర్వాత A O B special zonal committee, A O B రాష్ట్ర మిలిటరీ కమిషన్లో సభ్యుడిగా పనిచేశారు.
నీ పోరు గెలువాలని, నిన్ను ఆ పోరులో చూడాలని. ఓ కొడుకో.